Kovur పట్టణంలో జరుగుతున్న దొంగతనాలను అరికట్టడం కోసం కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్లు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ బ్రోచర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎస్ఐ రంగనాథ్ గౌడ్ తమ సిబ్బందితో కలిసి locked house monitoring system brochure స్టిక్కర్లను ఆటోలకు, బస్సులకు, పలు వాహనాలకు అంటించారు. ఈ సందర్భంగా కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ దొంగతనాలను అరికట్టడం కోసం లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రజలు తమ ఇళ్లకు తాళాలు వేసి ఊరికి వెళ్లే సమయంలో పోలీసులకు సమాచారం ఇస్తే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మానిటరింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
రాబోయే పండుగ రోజుల్లో క్రిస్మస్, కొత్త సంవత్సరం, అదేవిధంగా సంక్రాంతి, ఈ పండుగ రోజుల్లో సెలవులు ఎక్కువగా రావటం వల్ల పాఠశాలలకి, ప్రభుత్వ కార్యాలయాలకి ప్రజలు ఇళ్ల నుంచి బంధువుల ఇళ్ళకి లేదా విహారయాత్రలకి వెళుతూ చాలా రోజుల పాటు ఇంటికి తాళం వేసి ఉండటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. దీనిని ఒక అవకాశంగా మలుచుకొని ఇళ్లలో దొంగతనాలు చేసేటువంటి వ్యక్తులు మొత్తం రెక్కీ నిర్వహించి దొంగతనం చేయటం జరుగుతూ ఉంటుంది. దానికోసం ముందుగా ప్రజలందరినీ అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో కోవూరు ఎస్ఐ గారు ఇనిషియేషన్ తీసుకొని ఈ పోస్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో సారాంశం ఏంటంటే, ఎవరైనా మీరు మీ ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజుల పాటు వెళుతున్నట్లయితే ఏ కారణం చేతనైనా కానీ పోలీస్ శాఖ వారు ఉచితంగా మీ ఇంటిని కాపాడటానికి, డిజిటల్గా మానిటర్ చేయటానికి L H M S locked house monitoring system అనేటువంటి ఒక అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఉచితం, ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోవచ్చు. మీ ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా ఉంటే దాన్ని మీరు బ్యాంక్ లాకర్లలో భద్రపరచుకోండి. ఒకవేళ అలా వీలుగాని పరిస్థితి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉచితంగా అందించేటువంటి ఎల్హెచ్ఎంఎస్ సేవను వినియోగించుకోండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, యాపిల్ స్టోర్ నుంచి అయినా గూగుల్ ప్లే స్టోర్ నుంచి అయినా. ఆ యాప్లో మీకు one by one cautions window రూపంలో వస్తూ ఉంటాయి. మిమ్మల్ని పోలీస్ శాఖ కాంటాక్ట్ చేస్తుంది. మీరు దానిలో ఎంటర్ అయ్యి మీ వివరాలు చెప్ తెలిపినట్లయితే మీ ఇల్లు ఫిజికల్గా, డిజిటల్గా రెండు విధాలు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. బీట్ పెట్రోలింగ్ స్టాఫ్ను ఆ ఏరియాకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాన్ని కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేస్తూ ఉంటారు పోలీస్ శాఖ. మీరు తద్వారా మీరు మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉండవచ్చు. మనం ఇంటి నుంచి వెళ్ళిపోయాం, మా ఇంట్లో ఏం దొంగతనం జరుగుతుందనేటువంటి భయం లేకుండా ఉండవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరపు నుంచి కోరుతా ఉన్నాం. మీరు ఊరు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేసి ఈ L H M S system ద్వారా మీ ఇంట్లో కెమెరాలు మా పర్యవేక్షణలో ఉండేలాగా ఏర్పాటు చేసుకుని వెళితే మీ ఇల్లు, ఇంట్లో విలువైన వస్తువులు అన్నీ కూడా సేఫ్గా ఉంటాయని చెప్పి ఈ అవకాశాన్ని మీరందరూ వాడుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.